హాయ్ అండి, welcome to our channel smart life Siri. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? మార్నింగే లేచిన తర్వాత అన్ని పనులు కూడా ఫటాఫట్ చేసి పిల్లలకి లంచ్ బాక్సులు, హస్బెండ్ని ఆఫీస్కి పంపించే మన ఆడవాళ్ళకి ఇంట్లో ఏ కాలమైనా కూడా పని అనేది తప్పదు కదండి. మార్నింగ్ లేచిన తర్వాత ఇంట్లో ఉండే ప్రతి పనిని కూడా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ ఉంటాం. పనితో పాటు ఇంటిని కూడా చాలా శుభ్రంగా, ఆహ్లాదంగా మనం చూసుకుంటూ ఉన్న విధంగా కాలాన్ని బట్టి కూడా మన ఇంటిని కొద్ది కొద్దిగా మార్పు చేసుకుంటూ ఉండాలి. అంటే ఎండాకాలం చేయాల్సిన కొన్ని జాగ్రత్తలు, వర్షాకాలం అయితే చెప్పనే అక్కర్లేదండి. అందులో ఇంకా వర్షాలు అనేవి ఏంటో మరి మాకైతే మాత్రం చాలా వర్షాల కన్నా చెప్పాలంటే గాలి అండి విపరీతంగా. ఆ వర్షం ఎప్పుడు పడుతుందో తెలియట్లేదు. ఇంట్లోకైతే దుమ్ము ధూళి అనేది చేరిపోయి చాలా వరకు అయితే మట్టి కూడా చేరుతోందండి. ఇలా కాలాన్ని బట్టి కూడా మన ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకుంటాం కదా. ఇలా డైలీ వ్లాగ్స్తో పాటు వంటింటి చిట్కాలు, ఇంటిని ఏ విధంగా మెయింటైన్ చేస్తూ ఉంటాం, అలాగే శుభ్రతలో మన ఇల్లు అనేది ఎంతవరకు ఆహ్లాదంగా ఉంటుంది, ఇలాంటివన్నీ సంబంధించిన విశేషాలన్నీ ముచ్చట్లు కూడా మనం మన వీడియోస్లో అయితే షేర్ చేసుకుంటాం కదా. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత కిచెన్ అనేది ఎప్పుడూ కూడా ఈ విధంగానే శుభ్రంగా ఉంటే మాత్రం మనకి వంట మీద కూడా చాలా వరకు మనసు ధ్యాస అయితే వెళ్తుందండి. ఎప్పుడు కూడా ఏదో పరిచేసుకున్నట్టుగా కిచెన్ ఉంటే మాత్రం అసలు లేస్తూనే పని అనేది ఫస్ట్ ప్రారంభించాలంటే ముందు రోజు కొన్ని టిప్స్ కూడా మనం ఫాలో అయితే మనకి మర్నాడు పని అనేది చాలా వరకు సులువైపోతుంది. ఇంకా మన కృష్ణయ్య బృందావనంలో కూడా ఒక్కసారి అయితే వచ్చేసానండి. మనకి అడపాదడపా 1-2 అయితే, అంటే ఇప్పుడు చలికాలం అనేది నెమ్మదిగా వర్షాలు అవి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మనకి సమ్మర్లో అయితే చాలా తక్కువ, అసలు తక్కువ అంటే ఒక పువ్వు కూడా పుయ్యలేదేమో అని చెప్పాలండి. కానీ ఇప్పుడైతే మాత్రం అడపదడప నాకు అక్కడక్కడ మొగ్గలు అయితే కనిపిస్తున్నాయి. సో మళ్ళీ మన కృష్ణయ్య బృందావనంలో కలకల్లాడుతోందండి మన మందారాలతో. ఇలాగా మనం మాట్లాడుకుంటూ పోతే వర్షాకాలానికి సంబంధించిన ఎన్నో జాగ్రత్తలు కూడా మనం హెల్త్ రీత్యా పాటించాలి. అలాగే ఇంట్లో కూడా మనం చాలా వరకు ముక్క వాసన అంటూ ఉంటాం కదండి, అలాంటివి కూడా మనకి ఎప్పుడు అంటే ముసురు పట్టిన వర్షం రోజైతే మాత్రం ఇల్లు అనేది చాలా వరకు స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలాంటి వీటికి సంబంధించిన ఒక మంచి టిప్ని ఈరోజైతే మనం షేర్ చేసుకుందాం. అంతకన్నా ముందర మన డైలీ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. మార్నింగ్ లేచానండి. ముందు రోజు ఈ విధంగా క్లీన్ చేసుకుంచుకోవడం వల్ల ఇంకా నా వంట పని అనేది స్టార్ట్ చేస్తాను. మీకు తెలుసు, మార్నింగే లేచిన తర్వాత బయట ముగ్గు అనేది వేసేసుకుని స్నానం చేసి వచ్చి నేను దీపారాధన అది చేసుకున్న తర్వాత కిచెన్లో పని అనేది స్టార్ట్ చేస్తాను. సో నాకు స్టవ్ అనేది స్నానం చేసిన తర్వాత కిచెన్లోకి వచ్చి ప్రతి వస్తువు ముట్టుకోవడం అనేది ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న అలవాటు. సో లంచ్ బాక్సులు కూడా నేను ఇస్తున్నాను అంటే అది స్నానం చేసిన తర్వాతేనండి. నాకు శుభ్రతగా ఉండి ఇస్తే అంటే మనం కూడా చాలా ఫ్రెష్గా ఉంటే ఇస్తున్న లంచ్ బాక్స్, ఇస్తున్న భోజనం కూడా చాలా హెల్తీగా పిల్లలు ఉంటారు. మన ఇల్లు మనం జాగ్రత్త తీసుకుంటేనే కదండి మన పిల్లలు, మన హస్బెండ్, మన కుటుంబం అనేది బాగుంటుంది. అందుకనే నేను ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని అయితే ఫాలో అవుతాను. సో ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే అంటే స్నానం అది చేసి వచ్చేసాను, దీపారాధన చేసుకున్నాను. ఇక లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు గోరుచిక్కుడికాయ కూర అనేది చేస్తున్నానండి. ఇది కూడా చాలాసార్లు షేర్ చేశాను. మార్నింగ్ లేచిన తర్వాతనే నేను ఏ కర్రీ, అదే కర్రీకి సంబంధించిన కూరలు ఏవైనా కూడా కట్ చేసుకుంటానండి. ఇది కూడా చాలా ఏళ్ళ నుంచి అలవాటు అయిపోయిందండి. ఏదో కొన్ని అంటే ఈరోజు చెప్పాలంటే 2 ఐటమ్స్ ఉండి ఇలాంటి గోరుచిక్కుడుకాయ, చిక్కుడుకాయ ఇలాంటివి అయితే ముందు రోజు నైట్ కట్ చేస్తాను. కానీ నాకు ఈరోజు బాగా చల్లగా ఉంది, ఇంకా నిన్నంతా వర్షం పడి ఆ చల్లదనానికి ఆవకాయ తినాలి అని అనిపించింది. మొన్నే రీసెంట్గా కొత్త ఆవకాయ పెట్టుకున్నాం కదండి, మరి అదే ఇలాంటి వర్షాకాలంలోనే కదా కొద్దిగా తినాలనిపిస్తుంది. అందుకని సెకండ్ ఐటెం కింద ఆవకాయ ఎలాగా కలుపుతున్నాను అని ఒక కర్రీ అయితే చేశానండి. అందుకని గోరుచిక్కుడుకాయ అనేది మార్నింగ్ కట్ చేసుకుంటున్నాను. ఇక గోరుచిక్కుడుకాయతో పాటుగా కొద్దిగా హెల్తీగా నేను అప్పుడప్పుడు ఇలాగా క్యారెట్ కూడా కట్ చేసి చేస్తూ ఉంటానండి, కర్రీలో మిక్స్ చేస్తాను. సో కర్రీ అయితే అయిపోయింది. దాంతోపాటుగా ఈరోజు దోశలు అనేవి వేస్తున్నాను. దాంట్లోకి మాగాయ పెరుగు పచ్చడి అయితే చేశానండి కాంబినేషన్ కింద. సో దోశలు ఒక పక్కన, కూర ఒక పక్కన అయిపోయింది. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కట్టేటప్పుడే నేను ఏ విధంగా అయితే అంటే పరిచేసుకున్నట్టు కాకుండా సామాన్లు మెతుకులు అన్నీ పడేసుకుని ఎక్కడ గిన్నెలు ఎక్కడ పడేసుకుని తర్వాత సర్దుకోవచ్చులేని కాకుండా నేను పాటించే కొన్ని కొన్ని టిప్స్ కూడా మీతో షేర్ చేశానండి. అంటే అంతకుముందు నా వీడియోస్ చూసిన వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. ఇక ముందు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా మన ఛానల్లోకి వచ్చి మన వీడియోస్ ఓపెన్ చేస్తే మన ఛానల్లో అలాంటి టిప్స్తో సంబంధించిన వంటికి సంబంధించిన చిట్కాలు అనేవి చాలా వరకు ఉంటాయి. ఇక వాళ్ళందరూ వెళ్ళిపోయారు కదండి. వెళ్ళిపోయిన తర్వాత కొద్దిగా రెస్ట్ తీసుకుని చెప్పాను కదా, అంటే మనం స్టార్టింగ్లోనే మాట్లాడుకున్నాం, ఇల్లు అనేది కాస్త రోజు దులుపుకుని చేసుకుంటున్నా కూడా దుమ్ము అనేది పట్టేస్తుందండి. అందుకనే ప్రతిరోజు కూడా ఇంచుమించు రోజు విడిచి రోజు అయితే ఒక క్లాత్ తీసుకుని వాళ్ళు అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి పై పై వస్తువులన్నింటినీ కూడా ఈ విధంగా క్లీన్ చేసుకుంటాను. ఎప్పుడైనా కూడా చిన్న చిన్న మార్పులు చేసుకోవాలి అనుకుంటే ఆ ఫ్లవర్ వాజ్ని ఇక్కడ పెట్టి ఈ ఫ్లవర్ వాజ్ని అక్కడ మార్చి టేబుల్ రన్నర్ని సెట్ చేసుకుని ఈ విధంగా మనకి ఆహ్లాదంగా మన ఇంట్లో మనం మార్చుకుంటూ ఉంటే మనకి కూడా చాలా వరకు కూడా కళ్ళకి ఇంపుగా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది కదండి. మరి ఇలాంటి చాలా వీడియోస్ని కూడా మనం షేర్ చేసుకున్నాం. ఇక ఇంట్లో ఈ విధంగా అన్నీ కూడా సర్దేసుకున్నానండి. సర్దేసుకున్న తర్వాత ఉల్లిలో వాటర్ అనేది మార్చడానికి చేంజ్ చేశాను. ఇలాంటివి మనం అడపాదడపా వేసుకుంటే మాత్రం మన మనసు కూడా చాలా ప్రశాంతంగా, అంటే ఇంట్లో కూడా ఎప్పుడూ ఒక్కళ్ళమే ఉంటాం, మనకి ఎంతసేపు అయినా టీవీలు సెల్ ఫోన్స్ చూస్తాం చెప్పండి. ఎప్పుడైనా మనకి తోచనప్పుడు ఏదైనా బుక్స్ చదువుకున్నా, టీవీలో మూవీస్ చూసినా, సెల్ ఫోన్స్లో ఏదైనా చూసినా కూడా మన ఇల్లు మనకి కొద్దిగా ఆహ్లాదంగా ఈ విధంగా చెప్పాలి అంటే గ్రీనరీగా ఉంచుకుంటే మాత్రం చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఇంట్లో ఒక్కళ్ళమే ఉంటాం కదా, అందుకని ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటే చూసేందుకు బాగుంటుంది, మన మనసు కూడా చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఈరోజు ఉల్లిలో వాటర్ అయితే చేంజ్ చేసి ఈ విధంగా కొత్త పువ్వులను అయితే మారుస్తున్నానండి. ఇంక ఇందాక చెప్పిన విధంగా ఇల్లంతా కూడా వర్షాలు అవి పడటం వల్ల ఒక రకమైన వాసన అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇక ముందు కూడా మనకి ఈ వర్షాకాలం, ఈ శ్రావణ మాసం సీజన్ అంతా కూడా పడుతూనే ఉంటే, అందులో మాకు ఇక్కడ హైదరాబాద్లో అయితే ముసురు పట్టినట్టు పడుతుందండి. మార్నింగ్కి అసలు నైట్కి, సాయంత్రానికి మధ్యాహ్నానికి అసలు తేడా అనేది లేకుండా పోయింది. అలా కంటిన్యూస్గా వర్షం పడుతూ ఉంటే మనకి ఏంటంటే ఇల్లంతా కూడా ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది. అంతేకాదు, ఒక వర్షాకాలం అనే కాదండి, ఇప్పుడు నేను చూపించే ఈ చిన్న టిప్పుతో ప్రతి సంవత్సరంలోని ప్రతిరోజు కూడా మనం ఇంటిని చాలా మంచి సువాసనతో పరిమళభరితంగా ఉంచుకోవచ్చు. దానికోసం నేను ఇక్కడ ఒక చిన్న టిప్ అని అయితే చెప్తున్నానండి. ఒక ఇంటి సువాసన భరితమనే కాదండి, మన పూజా మందిరంలో పూజ చేసేటప్పుడు కూడా లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ చిన్న పౌడర్ని మనం లక్ష్మీ కటాక్షం కోసం, అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పారద్రోలడం కోసం కూడా ఉపయోగించుకోవచ్చు. లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు చిన్న కలసంలో మనం ఈ పౌడర్ని కానీ వేసి మనం పెట్టామంటే మన ఇంట్లో లక్ష్మీ కళ అనేది అనుగ్రహిస్తుంది. అలాగే ఇందాక చెప్పుకున్న విధంగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఏదైనా ఉన్నా కూడా మన ఇంట్లోంచి అయితే పారద్రోలబడుతుంది. ఇలాంటి ఒక చిన్న మంచి వీడియోని ఇప్పుడైతే నేను మీతో షేర్ చేస్తున్నాను. సో కొత్త వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. సో సబ్స్క్రైబర్స్ లైక్ చేసి మన వీడియోని ప్రోత్సహించాలని కోరుకుంటూ, ఇదిగోండి ప్లాస్టిక్ అయినా ఒరిజినల్ పూలైనా కూడా మనం ఇంట్లో మనం సర్దుకుంటే మాత్రం చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. అందుకే అడపదడప కొద్ది కొద్దిగా అటు ఇటుగా క్లీన్ చేసుకుని ఎక్కడపక్కడ మళ్ళీ అయితే ఈ విధంగా సెట్ చేసేస్తున్నాను. మా కృష్ణయ్య, ఇంట్లో ఉన్న కృష్ణయ్య విగ్రహం కూడా మీ అందరికీ తెలిసిందే కదండి. చాలా వరకు మనం ఇలాంటి ఫ్లవర్ వాజెస్ కానీ, లేదంటే పువ్వులు కానీ, లేదు ఒరిజినల్ పువ్వులు కానీ ఏదైనా మన ఇంటికి మన కంటికి మనకి నచ్చేటట్టు పెట్టుకుంటే ఇల్లు కూడా చాలా వరకు బాగుంటుంది. అందుకే ఇంటిని ఎక్కువగా ఇలా అయితే ఆహ్లాదంగా ఉంచడానికే అయితే ప్రయత్నిస్తూ ఉంటానండి. మనం ఇంట్లో నివసించే, అంటే మనం మార్నింగ్ నుంచి చేసే ఈ పని కూడా సాయంత్రం అలసిపోయి వచ్చిన మన హస్బెండ్కి కానీ, లేదు స్కూల్ నుంచి అలసటగా వచ్చిన పిల్లలు కానీ లోపలికి వచ్చేసరికి మనం ఉంచే ఇలాంటి చిన్నపాటి టిప్స్తో వాళ్ళ అలసట అంతా పోయి ఇంటిని చూసేసరికి వాళ్ళకి కొత్త ఎనర్జీ అనేది వస్తుంది. ఇదిగోండి నేను చెప్పిన ఈ చిన్న డబ్బాయే మన ఇంటికి పరిమళ భరితాన్ని సంవత్సరం అంతా కూడా తెచ్చిపెడుతుందండి. అవును, మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుందండి. చాలా వరకు మనకి ఇది జవ్వాదు అంటారండి. ఇది మనకి పూజా స్టోర్స్లో దొరుకుతుంది, లేదంటే ఇప్పుడు అప్పుడప్పుడు సూపర్ మార్కెట్స్లో కూడా ఈ మధ్యకాలంలో అమ్మేస్తున్నారు. ఎక్కువగా మనకి పూజా స్టోర్స్ అంటే పూజా సామాగ్రికి సంబంధించిన అమ్ముతూ ఉంటారు కదండి షాప్స్, అందులో అయితే మాత్రం తప్పకుండా దొరుకుతుంది. ఈ జవ్వాదు అనేది చిన్న పిసరు, అంటే మనం పై పైన ఒక చిన్న ఎక్కువగా డబ్బా మనకి చిన్నగా కనిపిస్తున్నా కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూసారా. మనం డబ్బా అంతా కూడా వాడాలి అంటే చాలా నెలలు అయితే పడుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఈ చిన్న పిసరు ఇలా కానీ మనం రుద్దితే ఆ వచ్చే వాసనే వేరండి. ఎందుకంటే ఈ జవ్వాదు అనేది చాలా వరకు కూడా పరిమళ భరితంగా ఉంటుంది. అందుకే లక్ష్మీదేవి పూజల్లో లక్ష్మీదేవికి ఎక్కువగా సుగంధ పరిమళ ద్రవ్యాలు ఉన్న వాటినే ఎక్కువ ఉపయోగిస్తాం కదా. అందుకే ఈ జవ్వాదు అనేది లక్ష్మీ పూజలో ఎక్కువగా ప్రాముఖ్యత అనేది కలిగి ఉంటుంది. ఇక రోజువారీ పిల్లలు ఈ మధ్యకాలంలో సెంట్లు అవి వేసేసుకుని వెళ్ళిపోతున్నారండి. అంటే చిన్నపిల్లలనే కాదు, పెద్దవాళ్ళు కూడా ఎక్కువగా మనకి రసాయనాలు ఉన్న సెంటుని యూజ్ చేస్తారు. అలా అవసరం లేకుండా మనకి చెవి వెనకాతల కానీ చేతికి కానీ ఈ జవ్వాదు కొద్దిగా రాసుకుని వెళ్తే అసలు పెర్ఫ్యూమ్స్ కూడా మనకి దండగానే చెప్పాలండి. అంత మంచి వాసన వస్తుంది. ఈసారి నిజంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇక ఈ జవ్వాదుని ఈ వర్షాకాలంలో ఎలా, చెప్పా కదా వర్షాకాలం అనే కదా, నార్మల్ డేస్లో కూడా ఎలా ఉపయోగించుకోవాలి అనేది ఒక్కసారి అయితే చూసేద్దాం. ఇక్కడ మనకి ఇంట్లో పేపర్ నాప్కిన్స్ అంటే ఏంటంటే టిష్యూ పేపర్స్ అనేవి ఉంటాయి కదా, వాటిలో ఎక్కువగా కూడా అక్కర్లేదని ఇప్పుడు నేను చూపించాను కదా, చిన్న చిటికెడు అంటాం, అంత చిటికెడు జవ్వాదిని ఇలా మీకు ఎన్ని ప్యాకెట్లు కావాలో అన్ని ప్యాకెట్లలో అయితే ఈ విధంగా పెట్టుకుని ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 4 ప్యాకెట్లను అయితే రెడీ చేసి, అంటే మీకు చూపించడం కోసం అంతకుముందు నాకు పెట్టేసుకున్నాను ఇంట్లో చాలా చోట్ల. ఇలా కొన్ని ప్యాకెట్లని ఎన్ని ప్యాకెట్లు కావాలంటే అన్ని ప్యాకెట్లను అయితే ఇలాగ రెడీ అయితే చేసేసుకుందామండి. ఇంకా ఇది ముట్టుకుంటేనే, అంటే డబ్బా మూత ఓపెన్ చేస్తేనే గుబాళింపు వచ్చేస్తుందండి ఇల్లంతా, అంత బాగుంటుంది. వీటిని ఈ వర్షాకాలంలో మనకి ఎక్కువగా ఇలా బట్టలు ఉన్న ప్రదేశాల్లో బట్ట ఓపెన్ చేసి, అంటే అది మనకి ఉతికి ఇస్త్రీ చేసిన బట్టలైనా కూడా మనకి ఒక రకమైన వాసన అనేది వస్తూ ఉంటుంది, ఎక్కువ గబ్బు కంపులాగా వస్తూ ఉంటుంది. అలాంటి బట్టలను వాసన రాకుండా ఈ జవ్వాదిని కొద్దిగా చిన్న ప్యాకెట్లో మూట కట్టి మన చీరలలో, పట్టు చీరల మధ్య కానీ, లేదంటే రోజువారీ మనం వాడుకునే ఆ బట్టల మధ్య కానీ, లేదంటే ఇలా సైడ్ చీరల మధ్య కాకపోయినా ఒక అంటే మనకి ఎన్ని చీరలు మీకు కావాలంటే అన్ని చీరల్లో పెట్టుకోవచ్చు. లేదంటే ఇలా సైడ్స్ మనకి ఆ కబ్బోర్డ్స్లో సైడ్స్ వేసేసుకోవచ్చు. లేదంటే ఇలా చీరలకి మనకి మధ్యలో మడతలు వస్తూ ఉంటాయి కదండి, వాటిని మధ్య కూడా, అంటే మీరు నాఫ్తలిన్ బౌల్స్ వేసుకోవచ్చు కదా అని అనుకుంటారు, కానీ మనకి ప్రకృతి ప్రసాదించినవి కొన్ని ఉంటాయి కదా, అలా వనమూలికలతో తయారు చేసిన ఈ జవ్వాదు అనేది మనకి న్యాచురల్గా అయితే పనిచేస్తుందండి. ఎంత నాఫ్తలిన్ బాల్స్ వేసుకున్నా ఒక రకమైన మంచి సువాసన అని మనం ప్రత్యేకించి చెప్పాను కదా, సెంటు అనేది మరలా మనం ఈ మడతని ఓపెన్ చేసి కట్టుకున్న రోజు అందరూ అడుగుతారండి, ఎక్కడ కొన్నారండి సెంటు బాటిల్ అని. అంత నేచురల్ స్మెల్ అయితే వస్తుందండి. ఇక మనకి ఈ వర్షాకాలంలో వచ్చే బట్టల వాసన అనేది చాలా వరకు అయితే జవ్వాది నుంచి మనం పోగొట్టుకోవచ్చు. మీరు మాత్రం ఇలా చిన్న చిన్న మడతల కింద పెట్టుకుని చీరల్లో పెట్టుకోండి. ఇంకొక నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి ఎక్కువగా వర్షాకాలంలో ఇలా షూ నుంచి కూడా చాలా వరకు, అంటే నేను వర్షం అని ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మన వర్షాకాలం నడుస్తుంది కాబట్టి, లేదు నార్మల్ డేస్లో కూడా మీరు ఇలా షూలలో ఈ ప్యాకెట్లని ఈ స్టార్టింగ్లో ఉంటుంది కండి మొదలలో అక్కడ కానీ పెట్టేశారంటే ఇంకా షూ నుంచి రకమైన వాసనలు కూడా రావండి. మనకి వర్షాకాలమైనా ఎండాకాలమైనా ఏ కాలమైనా పిల్లలకి స్కూళ్ళకి వాటికి ఆఫీసులకి షూలు వేసుకోవడం అయితే తప్పదు కదండి. అందుకని ఇలా షూలల్లో మనకి చిన్న చిన్న పాకెట్లో ప్యాకెట్స్ పెట్టేసుకున్నాము అంటే మనకి అది న్యాచురల్గా అయితే మాత్రం మంచి వాసనతో అయితే ఉంటాయి. ఇక ఇక్కడ మీకు చూపిస్తుంది పచ్చకర్పూరం, అందరికీ తెలిసిందేనండి. ఇది కూడా ఒక రకమైన మంచి సువాసన తీసుకొచ్చే పరిమళభరితమైన ఒక సుగంధ ద్రవ్యం అనే చెప్పాలి. ఇది కూడా మనం లక్ష్మీ పూజల్లో వాటిలో ఎక్కువగా ఉపయోగిస్తుంటాం. ఎలాంటి పచ్చకర్పూరాన్ని కొద్దిగా చిన్న కవర్లో పెట్టుకుని మనం నూరుకుంటే, అంటే మరీ పచ్చకర్పూరం అనేది స్మూత్గా మెత్తగా పౌడర్ లాగా అయితే అయిపోతుందండి, కొద్ది కొద్దిగా బరకగానే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇది నీళ్ళల్లో కూడా కలవదండి. కానీ మనం ఇప్పుడు ఇందాక జవ్వాది గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఇలా ఒక గ్లాస్ వాటర్ తీసుకుని అందులో కొద్దిగా ఈ పచ్చకర్పూరాన్ని కలుపుకుని మనం ఇందులోనే ఒక చిన్న పిసరు చూడండి, మనం చిటికెడు కన్నా తక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే అది ఒకసారి మీరు ముట్టుకున్నామంటే మన చెయ్యంతా స్మెల్ వచ్చేస్తూ ఉంటుందండి. అంత వాసన వచ్చే ఈ జవ్వాది ఇలా అయితే గ్లాస్ వాటర్లో మిక్స్ చేసుకోండి. మీకు ఒకవేళ పచ్చకర్పూరం వద్దు, మాకు ఒక జవ్వాది చాలు అంటే మనకి కరగదు కాబట్టి జవ్వాది అయితే కరిగిపోతుంది కాబట్టి మనకి ఇలా చాలు అనుకుంటే మాత్రం మీరు ఇలా చిన్న స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, దాంట్లో అయితే వేసేసుకుని మనం స్ప్రే చేసుకుంటున్నప్పుడల్లా ఒక్కసారి ఇలా షేక్ చేసామనుకోండి మనకి వాటర్ అనేది బయటకు వస్తుంది. ఎందుకంటే పచ్చకర్పూరం కరగదు కాబట్టి. కరగకపోయినా మనకి ఆ వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కదండి ఆ స్మెల్ని, ఆ స్మెల్ చాలండి మనకి ఇల్లంతా కూడా గుబాళింపు రావడానికి. అందుకే ఒక్కసారి మనం ఇలా స్ప్రే చేసినప్పుడల్లా షేక్ చేసుకుని ఆ డబ్బాని మనం యూజ్ చేసుకుంటే ఆ వాటర్ స్మెల్ అనేది చాలా వరకు బాగుంటుంది. ఇక ఇంట్లో మనకి ఇలాగా కర్టెన్స్ అంటే గాలి ఎటువైపు నుంచి బాగా వీస్తోందో అటువైపు కర్టెన్స్ మీద వేసామంటే గాలి వచ్చినప్పుడల్లా మనకి ఆ కర్టెన్లోంచి వచ్చే ఈ వాసన అనేది ఇల్లంతా కూడా స్ప్రెడ్ అవుతుందండి. అంత బాగుంటుంది. మీకు ఈ పాటికి తెలిసిన వాళ్ళకైతే జవ్వాది వాసన అనేది మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి ఇప్పుడు నేను చెప్పే ఇదంతా కూడా మీరు ఈ పాటికి అనుభవించే ఉంటారు. ఇక ఇందాక మనం ఉర్లీలో పువ్వులు అవి వేసుకున్నాం కదండి, వాటిలో కూడా కొద్దిగా ఈ లిక్విడ్ని కానీ ఇలా వేసుకున్నామంటే ఇల్లంతా కూడా గుబాళిస్తుంది. ఒకవేళ అలా లిక్విడ్ కాదు, డైరెక్ట్గా జవ్వాది పౌడర్నే మనం ఇలా స్ప్రెడ్ చేస్తామనుకుంటే చిన్న చిటికెడు జవ్వాదిని ఇలా ఉర్లీలో వాటిల్లో వేసుకుంటే పువ్వులు ఉన్న చోట మనకి ఇల్లంతా కూడా చాలా మంచి వాసన అనేది వస్తుందండి. సాయంకాలం పూట మనం దీపారాధన చేసుకుంటున్నప్పుడు ఇల్లంతా కూడా పరిమళభరితంగా ఉండాలి అంటే మాత్రం ఇలా చిటికెడు జవ్వాదిని మాత్రం ఉపయోగించుకోండి. ఈ చలికాలంలో చాలా చాలా అయితే బాగుంటుంది. ఇక చిన్న కలసం లాంటి వాటర్లో కూడా కొద్దిగా జవ్వాదిని అయితే వేసుకుని మనం ఈ వాటర్ని ఎక్కడైనా కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు. నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా వరకు పోతుంది. అదేవిధంగా ఇల్లంతా కూడా సుగంధభరితంగా ఉంటుంది. ఎక్కడో ఎందుకండి, మనం కలసాలు అవి మనం ఈశాన్యములో ఏర్పాటు చేసుకుంటాం కదా, అలా చిన్న కలసంలో పసుపు కుంకుమతో పాటు ఈ జవ్వాదిని కూడా వేసుకుని చక్కగా ఒక మూలకాన్ని పెట్టుకుంటే ఇల్లు మొత్తం కూడా ఈ వర్షాకాలంలో మనకి వచ్చే వాసన అన్నిటినీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ పరిమళ భరితం. మీరు ఏదో అగరబత్తులు కానీ లేదు వేరే ఇంకా ఏదైనా ధూప్ స్టిక్స్ కానీ ఇవేవి వెలిగించుకోవడం తర్వాత పక్కన పెట్టినా అంటే అవన్నీ అస్తమాటు ప్రత్యేకించి వెలిగించుకోవాలి. ఇదైతే ఒక్కసారి చిటికెడు మార్నింగ్ కానీ వేసామా అది రోజు మొత్తం కూడా అంటి పెట్టుకుని ఉంటుందండి. అంత మంచి న్యాచురల్ స్మెల్ వచ్చే ఈ జవ్వాదిని ఈ కాలంలో మాత్రం ఉపయోగించుకున్నారా మనకి వర్షాకాలం అనేది చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఒక వర్షాకాలం అనే కాదు, ఏ కాలమైనా కూడా మనకి సంవత్సరం అంతా కూడా ఇల్లంతా పరిమళభరితంగా ఉంటుంది. మరి మీకు ఇప్పుడు చూపించిన ఈ వీడియోలో ఏదో ఒక పాయింట్ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబర్స్ లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నమస్తే, అందరికీ బాయ్ అండి.